ఈరోజు అహ్మదాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిడబ్ల్యూసి మీటింగ్ ఈరోజు, ఏఐసిసి మీటింగ్ రేపు కార్యక్రమాలను చేపట్టింది Congress Party. Congress Party మన దేశంలో బలపడాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న చూసాం, Bjp పార్టీ ఎలా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు దౌర్జన్యంగా ఎంతో మంది మైనారిటీలకు అన్యాయం చేస్తూ ఎలా దాన్ని పాస్ చేశారు. Bjp కి తెలిసిందల్లా విభజించు పాలించు, మతం పేరుతో కులం పేరుతో విభజించాలి, వారి మధ్య చిచ్చు పెట్టాలి, ఆ చిచ్చులో వీళ్ళు మంట ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి. ఇదే Bjp చేసిన రాజకీయం. ఇప్పుడే కాదు, ఇదే కాదు, Bjp మన దేశంలోని అన్ని వ్యవస్థలను, ఎలక్షన్ కమిషన్తో సహా అన్ని వ్యవస్థలను స్వలాభం కోసం వాడుకుంటుంది. అదానీ లాంటి వాళ్లకు మేలు చేయడానికి దేశ సంపదని దోచిపెడుతుంది. ఈ పరిస్థితులన్నీ మారాలి అంటే Congress Party అధికారంలోకి రావాలి. Congress Party ఎంతో చరిత్ర ఉన్న పార్టీ, దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, స్వతంత్ర భారతదేశానికి పునాదులు వేసిన పార్టీ. ఆ తర్వాత కూడా ఎన్నో పాలసీల ద్వారా, పథకాల ద్వారా దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేసిన పార్టీ. ఈ రోజు మళ్ళీ ఆ Congress Party అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన రాజ్యాంగం బ్రతకాలన్నా Congress Party మళ్ళీ రావాలి, పుంజుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలన్నా, మైనారిటీల, బడుగు బలహీన వర్గాల మంచికి పనిచేయాలన్నా Congress Party అధికారంలోకి రావాలి. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికే ప్రతి రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు ఈ సిడబ్ల్యూసి మీటింగ్ అయినా, రేపు ఏఐసిసి మీటింగ్ అయినా.
మేడం, పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో బాగా క్షీణించిపోయినట్టు కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేసేందుకు గాను ముఖ్య నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీలు ఏమైనా ఆహ్వానించే అవకాశం ఉందా?
Thank you.
అట్లా పార్టీ
తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంది. ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా వీళ్ళు వచ్చి మన ప్రజలకు కూడా భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది.
మీరేమైనా ఆహ్వానిస్తున్నారు?
జరగబోతుంది జరగబోతుంది. Thank you, thank you guys.